క్రియేటివిటీ.
శోభాన్ ఏంటంట?
చాలా కన్ఫర్మ్ కానీ ఈ డ్రైనేజ్ లీక్ అవుతుంది, ముగ్గురు పడిపోయారంట. వాళ్ళకి
ముగ్గురు కాదు సార్, కనీసం రోజుకు 2 సార్లు పడతారు పిల్లలు.
రోజుకు 2 సార్లు పడుతున్నారంట. నాకు ఈ రోజు సాయంత్రం ఎక్కడిది?
గాంధీగిరి కాలనీ.
గాంధీ గిరిజన కాలనీ,
53.
పిండి మిల్లు దగ్గర. ఇది నాకు సాయంకాలం కల్లా వాళ్ళని అడిగితే ఎలక్షన్ అయిన తర్వాత రెక్టిఫై చేస్తామన్నారంట. ఎలక్షన్ అయిన తర్వాత నాకు ఈ రోజు సాయంకాలం లోపల ఇది రెక్టిఫై కావాలి.
సచివాలయం.
నేను మళ్ళీ రేపు వచ్చి నేను మళ్ళీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. ఓ ఎవరికి వస్తుంది?
మైక్ తీసేసి మైక్ ఆన్ చేస్తే వీళ్ళ ప్రాబ్లం తీసుకొని అది తీసుకున్నారు. విజయసాయి రెడ్డి గారు చెప్పగానే స్పందించారు.
మీ ఇది మీరు క్లియర్ చేయండి, వాళ్ళకి కూడా చెప్పాలా?
టచ్లో ఉంటుంది.
ఓ ఇది అండర్ గ్రౌండా open open drain
Open tap water sir. Tap water.
ఇమ్మీడియట్గా నాకు
ట్యాప్ కాదు, సైడ్ కాలువ, సైడ్ కాలువ నీళ్ళు.
Side కాలువ.
ఓకే.
సైడ్ కాలువ.
సైడ్.
ఈరోజు.
నమస్కారం. విజయసాయిరెడ్డి గారు వచ్చారు. మరి మా 53వ డివిజన్కి వస్తే మరి కనీసం ఒక 3 సంవత్సరాల నుంచి ఆ కాలువ గురించి ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. మరి ఈరోజు మరి సార్ వచ్చినప్పుడు కంప్లైంట్ ఇస్తే సాయంత్రం కల్లా రికవర్ అవ్వాలని మాకు ఫోన్ చేసి వాలంటీర్లకి వాళ్ళకి చెప్పారు, రిక్వెస్ట్ చేశారు. కాబట్టి ఆ సాయంత్రం కల్లా అది క్లియర్ అవుతుంది. విజయసాయిరెడ్డి గారు ఇంత సాయం చేసినందుకు వాళ్ళకి thanks.
మేము ఈ కాలువ సైడ్ కాలువ 3 ఏళ్ళ నుండి పాడైపోయింది, పిల్లలంతా పడిపోతున్నారు. విజయసాయిరెడ్డి గారు వచ్చి ఇప్పుడు దాన్ని తీసుకున్నారు, చేసుకున్నారు. వాలంటీర్లు మున్సిపాలిటీ వాళ్ళకందరికీ ఫోన్ చేశారు. సరేనని సాయంత్రం వరకు చూసి సాయంత్రం చేసేసి నీళ్లు ఏం రాకుండా క్లియర్ చేసేయమని చెప్పాడు. చాలా thanks అండి.
అతనికే ఇచ్చేయి, అతను ఎక్కడ ఉంటాడో మైక్ ఎక్కడ ఉంటుందో తెలియదు.